నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. లో బడ్జెట్ కార్ కావాలని అయితే నన్ను అయితే చాలా మంది అడుగుతున్నారు. సో మంచి కార్లు అయితే దొరక్క నేనైతే వీడియో అయితే పెట్టలేదు. ఈ రోజు మీ ముందుకు లో బడ్జెట్ కార్ అయితే ఒక వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇంకా ఈ బండి RENAULT DUSTER RXL variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015 model, 2015 model, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే 60 to 70% అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 78,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైట్, ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. రెనాల్ట్ డస్టర్ వెహికల్ అండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ are చిన్న డెంట్ ఉంది, అంతకు మించి అయితే ఏం లేదు. చూసుకోవచ్చు, 2015లో వచ్చినటువంటి గ్లాసే, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్ చూసుకోవచ్చా అండి. కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, అది చూపిస్తాను ఒకసారి మీకు. రీడింగ్ చూసుకోవచ్చు, 78,923 కిలోమీటర్లు అయితే తిరిగింది. మాన్యువల్ గేర్స్, డీజిల్ వెహికల్ అండి. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదు, టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్. చూసుకోవచ్చండి, RXL variant, company punchings తోటి ఒరిజినల్గా ఉంది. చూడండి ఒకసారి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది. భయ్యా ఎక్ బార్ బానెట్ కొల్లను.
బ్యాక్ బంపర్ కూడా దీనికైతే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. బ్యాక్ బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, చూసుకోవచ్చు. డస్టర్ బండి నెంబర్తో పాటు పెడుతున్నానండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చేసుకున్న తర్వాతనే మీరు ఓకే అంటే నేనైతే బండి అయితే మీకు ఇప్పిస్తాను. నేను లైవ్లో చెక్ చేశాను. బానెట్ కానీ డిక్కీ కానీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్. చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇంక చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి మీకు చాసిస్ నెంబర్ కూడా చూపెడుతున్నాను, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగైతే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, ఒరిజినల్గా ఉంది. బ్యాటరీ చూసుకోవచ్చు, ఆమ్రాన్ బ్యాటరీ. భయ్యా బంద్ కరో. భయ్యా. ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. RENAULT DUSTER RXL vehicle అండి. 2015 మోడల్, 78,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 3,75,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. Okay sir, thank you. మరొకసారి మీకు బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. చాలామంది ఈ బండి ఖమ్మం తీసుకొస్తున్నారా, అక్కడ తీసుకొస్తున్నారా, అది హైదరాబాద్ తీసుకొస్తున్నారా అని అడుగుతున్నారు. నేను ఎక్కడికి తీసుకురానండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు డైరెక్ట్గా అయితే నేను అయితే ఇప్పిస్తాను. రైట్ సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మరొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఒరిజినల్ అండి. ఏదైనా తేడా ఉంటే నేను ముందే చెప్తాను, ఇది తేడా ఉంది అని చెప్పేసి అని. ఈ వెహికల్లో అయితే ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.